Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, హోసూర్, అనంతపురం వీటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా అన్ని మండీలు అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. యాక్షన్ కంప్లీట్ అయితే లోన్లు కూడా వెళ్ళిపోతున్నాయి. ఇక ఈ మార్కెట్ ధరలు చూసుకుంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎన్ని ఎలా ఉన్నాయో చూసుకుందాం. ఇంకా హోసూరులో చూసుకుంటే ఇక్కడ 25 కేజీల బాక్సులు ఉంటాయి కాబట్టి, పెద్ద బాక్స్ ఉంటాయి. అంటే ఇక్కడ బర్తీలు ఉండవు, లెవెల్ క్రేట్లు ఉంటాయి కాబట్టి ఇవి గోళీలు, పొడిగాయలు ఇవన్నీ మినాయిస్తే 700 నుంచి 1000 రూపాయల వరకు అయితే హోసూరులో కాయలు పలకడం జరిగింది. టాప్ రేట్ అయితే హోసూరులో అయితే 1100 అయితే టాప్ రేట్ పలకడం జరిగిందండి. ఇక మదనపల్లి ధరలు చూసుకుంటే మదనపల్లిలో దిగుమతి ఫస్ట్ చూసుకుంటే నిన్నటికంటే దిగుమతి అయితే ఇంచుమించుగా అలాగే వచ్చింది. కానీ కొన్ని కొన్ని మండీలు అయితే దిగుమతి తగ్గింది. ఇక ఎక్కువ అంటే అక్కడక్కడ కొన్ని మండీలు తగ్గినా కూడా ఒక 20% అయితే దిగుమతి తగ్గిందండి. పెద్దగా అయితే ఇంచుమించుగా ఏం లేదు. ఉన్నా కూడా కొన్ని మండీలకి అయితే దిగుమతి తగ్గింది, కొన్ని కొన్ని మండీలకి అయితే దిగుమతి అలాగే ఉంది. ఇక ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ 200 నుంచి 300, 400, 500 వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగిందండి. 200 rupees to 500 rupees, 200 నుంచి 500 వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 800, 900, 1000 రూపాయలు అయితే పలకడం జరిగింది. 800 rupees to 1000 rupees, 800 నుంచి 1000 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. మదనపల్లిలో పెద్ద బాక్సులు, 26 కేజీల పెద్ద బాక్సులు భర్తీలు ఉంటాయి ఇక్కడ. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 1100 నుంచి మొదలై 1200, 1300 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మదనపల్లిలో పలకడం జరిగింది. 1100 rupees to 1300, 1100 నుంచి 1300 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 1400, 1500 అయితే క్లాస్ అయితే పలకడం జరిగింది. 1400, 1500 అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది. ఇక మదనపల్లిలో చూసుకుంటే ఒక మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 1650 రూపాయలు అయితే రెండు ఐటాలు అయితే, పెద్ద పెద్ద ఐటాలే, 1650 నెంబర్ 1 ఐటాలు అయితే పలకడం జరిగింది. మదనపల్లి టోటల్గా ఇంచుమించుగా యావరేజ్ ఇవన్నీ చూసుకుంటే ఈరోజైతే మదనపల్లి అయితే క్వాలిటీలు అయితే చాలా తక్కువ ఉంది. ఒక 70% అయితే అన్ని మీడియాలు ఎక్కువ ఉన్నాయి. క్వాలిటీలు కూడా అక్కడక్కడ క్లాస్ కాయలు అక్కడక్కడ ఉన్నాయి కాబట్టి ఎక్కువ రేట్లు అయితే మదనపల్లిలో ఈరోజు అయితే 1000 రూపాయల నుంచి 1300 వరకు అయితే ఎక్కువ ఐటాలు పలికాయి. 11, 12, 13 ఇలా అయితే ఎక్కువ ఐటాలు అయితే పలకడం, అన్ని మీడియాలు కాబట్టి ఈ రేట్లు పలికాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడైతే 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు, మచ్చలు, మిక్సింగ్లు ఇవన్నీ చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి 500 వరకు అయితే పలకడం జరిగిందండి. 100 rupees to 500 rupees third క్వాలిటీలు, ఫోర్త్లు, పుళ్ళు, మచ్చలు, ఊజులు ఇవన్నీ 100 రూపాయల నుంచి 500 వరకు అయితే పలకడం జరిగింది. సెకండ్ క్వాలిటీలో అయితే అనంతపురంలో 15 కేజీల చిన్న బాక్సు 500, 600, 700 అయితే మీడియాలు సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక 500 rupees, 700 second quality. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 700 నుంచి 800, 850 రూపాయల వరకు అయితే అనంతపురంలో క్లాస్ కాయలు పలికాయి. 700 rupees to 850 rupees. ఒక లాట్ చూసుకుంటే 970 రూపాయలు అయితే అనంతపురంలో 15 కేజీల బాక్సు, చిన్న బాక్సు 970 రూపాయలు అయితే ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ పలికిందండి. ఇవి సమాచారం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తేనే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే వద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.